Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో రైతుల దినోత్సవం, డిసెంబర్ జాతీయ రైతుల దినోత్సవాన్ని డిసెంబర్ 23వ తారీఖు రోజున జరుపుకుంటారు. ఇది మన భారతదేశ 5వ ప్రధానమంత్రి అయిన చరణ్ సింగ్ చౌదరి సింగ్ గారి బర్త్డే పురస్కారాన్ని ఇలా జరుపుకుంటారు. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ స్కూల్లో రైతుల దినోత్సవాన్ని ఇలా జరుపుకున్నారు. పిల్లలందరికీ రైతుల గెటప్ వేసి రైతు బజార్లో ఎలా వ్యవసాయదారులు కూరగాయలు అమ్ముతారో అలా వ్యవసాయం పండించడము ఇలా చూడ్డానికి పిల్లలు చూడండి ఎంత బాగా అనిపిస్తున్నారో. మన రైతుల కష్టాలని అందరికీ తెలియజేయడానికి చరణ్ సింగ్ చౌదరి సింగ్ గారు చాలా కృషి చేశారు. ఎంఎస్ స్వామినాథన్ ఎలా కృషి చేశారో అలా కృషి చేశారు. రైతులు మనము ఒక్కరోజు ఫుడ్ లేకుండా ఉండలేము. రైతులు ఎంత కష్టపడుతున్నారో, ఈ ప్రపంచంలో బాగా కష్టపడేది రైతులు. సెకండ్ ఫస్ట్ ఆర్మీ వాళ్ళు కష్టపడతారు మన దేశ రక్షణ కోసం. సెకండ్ వ్యవసాయదారులు. మన నోట్లోకి ఒక ముద్ద పోతుందంటే రైతులు ఉండడం వల్లనే. ఎన్ని ఉన్నా ఆహారం లేకుండా ఉండలేం కదా మనము. అందుకే ఆహారాన్ని వృధా చేయకూడదు. మనకి ఎంత కావాలంటే అంతే పెట్టుకొని తినాలి. ఇప్పుడు కెమికల్స్ వేస్తున్నారు పంటలలో అని చాలామంది అంటున్నారు. అది ఎంత మనము తినే దానికి పదంతలు వేస్ట్ చేస్తున్నారు. దానివల్లనే కెమికల్స్ వేసి ఎక్కువ పండించాల్సిన అవసరం వస్తుంది. అందుకోసమే మనం వేస్ట్ చేయకుండా ఫుడ్ని పడేయకుండా మనకి ఎంత అవసరమో పెట్టుకొని అంతే తినడము పిల్లలకి నేర్పిస్తే మనం ఫ్యూచర్లో మందులు వేసిన పంటలు తినాల్సిన అవసరం రాదు. ఈ పిల్లలు చూడండి ఎంత ముచ్చటగా అనిపిస్తున్నారు. వ్యవసాయదారుల్లో చాలా మంచిగా అనిపిస్తున్నారు కదా. పిల్లలకు కూడా ఈ కూరగాయల విలువ అన్నీ తెలుస్తాయి. మనము ఒకటి అన్నం తినకపోతే పడేయడానికి ఒక నిమిషం పడుతుంది. కానీ అదే బియ్యం పండడానికి మనకి 6 నెలలు పడుతుంది. సంవత్సరానికి 3 పంటలు వచ్చినా 3 నెలలు పడుతుంది. వాటికి నీళ్ళు అందాలి, అన్నీ కావాలి. కాబట్టి ఈ విషయాలన్నీ తెలిస్తే పిల్లలు కూడా ఆహారం వృధా చేయకుండా ఉంటారు. ఆకుకూరలు తింటే ఆరోగ్యానికి మంచిదని ఈ పిల్లలు వచ్చే వాళ్ళకి బాగా వివరిస్తున్నారు. అన్ని స్కూళ్ళలో సైన్స్ ఫేర్ అవి చేస్తున్నారు కదా, ఈ స్కూల్లో రైతుల దినోత్సవాన్ని సైన్స్ ఫేర్ కన్నా ఘనంగా నిర్వహించారు. ఆకుకూరల గురించి ఎంత బాగా చెప్తున్నారో, గింజలు.